Hello guys, welcome back to chill with Ravi Yadav. నిన్న రాత్రి BiggBoss హౌస్లో జరిగినటువంటి మిడ్ నైట్ గుసగుసలు, అసలు అంతలా గుసగుసలు ఏముంటుంది భయ్యా, నాకు అర్థమైతలేదు. ఇదే గట్టిగా మాట్లాడుకోవచ్చు కదా, ఎందుకు అంత గుసగుసలు మాట్లాడడం ఎందుకు అర్థం కాంది. మరి ఎంత టూ మచ్గా మాట్లాడుతున్నారంటే నైటు దాని గురించి మాధురి గారు అర్లీ మార్నింగ్ అయిపోయిన తర్వాత మన రీతు చౌదరితో డిస్కషన్ పెట్టారు. గుసగుసలు మాట్లాడింది ఎవరు? మన డిమాన్ పవను, రీతు చౌదరి, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కూర్చొని మాట్లాడుతున్నారు, గుసగుసలు ఆడుతున్నారు. అర్లీ మార్నింగ్ బిగ్ ఫైట్ వీళ్ళిద్దరికి, రీతు చౌదరికి ప్లస్ దువ్వాడ మాధురికి. మీరు మాట్లాడుతున్నా నిద్ర పట్టలేదు, నేను మిడ్ నైట్ మొత్తం తిరుగుతూ కూర్చున్నా అంటే రీతు ఉండి మీరు వినకండి, పడుకోండి, సపరేట్ వెళ్ళి కూర్చోండి అంటే ఇప్పుడు ఎవరికైనా కూడా డిస్టర్బెన్స్ చేస్తే ఎవరికైనా డిస్టర్బెన్స్ ఉంటుంది, దానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది దేనికైనా కూడా, అర్థమవుతుందా? మరీ టూ మచ్ గుసగుసలు మిడ్ నైట్ మసాలా అన్నట్టుగా చెప్పాలంటే BiggBoss మరీ గందరగోళం అయిపోతుంది భయ. అస్సలు ఏం content ఏ లేదు అసలు చెప్పాలంటే. ఏంటి ఆ లవ్ ట్రాకులు, గొడవలు ఇవి తప్ప వేరే content ఏ లేదు. దానికి తోడు మన దువ్వాడ మాధురి గారు నోరు, ఆమె నోరు మామూలు నోరు కాదు. ప్రతి ఒక్కరితో గొడవ, ప్రతి ఒక్కరితో గొడవ, లేస్తే గొడవ, కిచెన్లో గొడవ, బాత్రూమ్ కాడ గొడవ, అది తీసినారని గొడవ, నా స్టిక్కర్స్ కనపడతలేదని గొడవ, మీరు మాట్లాడుకున్నా నిద్ర పట్టలేదని గొడవ. ఆమె content కోసమే వచ్చిందా లేకపోతే కెమెరాలు కనపడడం కోసం వచ్చిందో తెలియదు కానీ మనకు మార్నింగ్ లేస్తే ఒకటే గొడవలు, మార్నింగ్ నుంచి నైట్ పడుకునే వరకు కూడా గొడవలే ఇంట్లో. content తప్ప మిగతాటన్నీ జరుగుతున్నాయి ఇంట్లో. BiggBoss హౌస్లో ఎవరైనా ఎంటర్టైన్ చేస్తున్నారంటే ఒకే ఒక పర్సన్ ఉన్నారబ్బా, చెప్తా నెక్స్ట్ వీడియోలో చెప్తా ఆ పర్సన్ గురించి. ఏం రచ్చ అసలు, చెత్త చెత్త వాటి గొడవ పడి చేస్తున్నారు ఇంట్లో BiggBoss హౌస్లో. మరీ దువ్వాడ మాధురి, రీతు చౌదరి అసలు ఆర్గ్యుమెంట్స్ మరీ వాళ్ళిద్దరు ఎవరిది కరెక్ట్ అనుకుంటారో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రీతు కరెక్టా, దువ్వాడ మాధురి కరెక్టా, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రైటా? ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం నాకు కూడా మోటివ్ సపోర్ట్ ఇవ్వండి నాకు కూడా, ఓకేనా? రైటా? మర్చిపోకుండా రీతు కరెక్టా మన దువ్వాడ.